ఆ చంద్రుడిలో ముక్క జారిందది నక్క నా ఒళ్ళంతా.
హలో ఫ్రెండ్స్, రామ్ చరణ్ కొత్త మూవీ పెద్ది మూవీలో ఆ చంద్రుల్లోని ముక్క జారిందేది నక్క ఈ సాంగ్ లొకేషన్ ఎక్కడ షూట్ చేశారో మీకు తెలుసా? నిజంగా ఈ లొకేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఇక్కడికి వెళ్ళాలంటే 2 అవర్స్ అయితే జంగిల్లో ట్రెక్ చేయాలి. కానీ మీరు ట్రెక్కింగ్ చేస్తుంటే స్కిడ్ అయిందనుకోండి, ఇంకా అంతే, మీ ప్రాణాలు పణంగా పెట్టాల్సిందే. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మొత్తం వైరల్ అయిపోతుంది ఈ సాంగ్ లొకేషన్ ఎక్కడ అనేది. మిమ్మల్ని ఇప్పుడు ఆ లొకేషన్కి తీసుకెళ్తాను, రండి.
మహారాష్ట్రలోని తమ్నీ ఘాట్ ప్రాంతంలో ఉన్న అత్యంత అందమైన, ఇంకా ఎవ్వరు గుర్తించినటువంటి ఒక లోయకైతే వెళ్తున్నాం. ఇదే సావలియా ఘాట్. అసలు ఈ సావలియా ఘాట్ ఎక్కడుందని చాలా మెంబర్స్కి అయితే తెలీదు. ఇప్పుడైతే అందరికీ తెలియబోతుంది. ఎందుకంటే రామ్ చరణ్ గారి పెద్ది మూవీలో ఒక సాంగ్ ఉంది కదా, ఆ చంద్రుల్లోని ముక్క జారిందేది నక్క, ఈ సాంగ్ అయితే ఇక్కడే షూట్ చేయడం జరిగింది. ఈ సాంగ్ ఇక్కడే షూట్ చేయడం వల్ల ఇప్పుడు ఈ ప్లేస్ అయితే అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఇక్కడికి ఎలా వెళ్ళాలి అనేది చూద్దాం. మహారాష్ట్రలోని పూణే నుండి సుమారుగా 65 to 70 kilometres దూరంలో, ముంబై నుండి సుమారుగా 160 కిలోమీటర్స్ నుండి 170 కిలోమీటర్స్ దూరంలో, పారాటేవాడి విలేజ్ నుండి 2 అవర్స్ అయితే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే మీరు ఈ సావలియా ఘాట్ వ్యూ పాయింట్ కి అయితే చేరుకోవచ్చు. మీకు ఇక్కడ గూగుల్ మ్యాప్ లో క్లియర్ గా ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుండి మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విలేజ్ లో ఎవరినైనా గైడ్ ని తీసుకెళ్ళండి. మిమ్మల్ని తీసుకెళ్లిన ఈ గైడ్ అతనే వ్యూ పాయింట్ చూపించి రిటర్న్ ఈ విలేజ్ లో మీకు ఫుడ్ కూడా అరేంజ్ చేస్తాడు.
మనం ఇప్పుడైతే దేవకుండ్ వాటర్ ఫాల్ దగ్గర ఉండే టాప్ వ్యూకి వచ్చాం. దీన్ని సవాలియా ఘాట్ అని పిలుస్తారు. మా టీం మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. మనం కిందికి వెళ్ళాలి, ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో గైడ్ని అయితే తీసుకెళ్తున్నాం. సో ఇతని పేరు సంజయ్ సాహు, సంజయ్ అకాడి.
आखाडे आखाडे.
इसका नाम, विलेज का नाम क्या है?
परातेवाड़ी.
परतवाड़ी. डिस्ट्रिक्ट मालूम? डिस्ट्रिक्ट पुणे डिस्ट्रिक्ट.
पुणे.
हाँ, इधर से कितना दूर है पुणे?
पुणे इधर से 70 किलोमीटर.
70 kilometres. Okay. ఇక్కడ నుండి వాటర్ ఫాల్స్కి ఒక 1.5 అవర్స్ పడుతుందంట. చూద్దాం. మేమైతే 11 o'clock start అయినాం. వామ్మో, దా ఇది చూడండి ఎట్లుందో. ఈడ పలిగిపోతుంది, ఈడ
పక్కకే లోయ, మెల్లరండి.
జాగ్రత్త, అది మెల్లిగా.
పలిగిపోయేటట్టుందా?
కానీ వ్యూ పాయింట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఎట్లా పోవాలి కిందికి?
రైట్, ఇగో ఇగో.
ఈ చెట్లు పట్టుకుని రావాలి కొద్దిగా.
ఏ చెట్లు పట్టుకోవద్దు.
కొద్దిగా నన్ను అవసరం అనుకుంటే చాలా జాగ్రత్తగా రావాలి.
కొద్ది కూడా వద్దన్న, వాటిని నమ్మలేం. దొంగ చెట్లు అవి.
జరుగు.
బా
వర్షం అక్కడ పడుతుంది.
వావ్,
సాహు సంజయ్.
సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. చూడండి ఎట్లుందో. బా, కానీ మీకు ఫాగ్ రావడం వల్ల అంత లొకేషన్ కనిపిస్తలేదు, వీడియోలో కనిపిస్తలేదు.
वो रिंग वाटरफॉल का ये उधर नीचे थोड़ा सा अंदर गए ना, इधर रिंग वाटरफॉल है।
అగో వీడు చెప్తున్నాడు చూడండి.
उधर जाने के लिए उधर से आते हैं लोग।
రింగ్ కిత్నా దూరం है ఉధర్ సే?
उधर से एक आधा घंटा लगता है।
అచ్చా ఠీక్, చలో.
ఏడాడ కింద రోడ్ లెక్క ఉంది ఇక్కడ ఆడికా.
అక్కడ కనిపిస్తుంది కదా, అది వ్యూ పాయింట్.
ఇదా ఈ స్పాటా?
ఈ స్పాట్ అక్కడ కాదు, ఇక్కడ
మళ్ళీ వాటర్ ఫాల్ అన్నారు.
వ్యూ పాయింట్ అంటే వాటర్ ఫాల్స్ ఉంటాయంట. అక్కడికి వెళ్తే దేవకుండ వాటర్ ఫాల్ కనిపిస్తుంది మీకు.
అది దేవకుండ వాటర్ ఫాల్ అది.
Devkund view point.
అటు కనిపిస్తుంది.
ఓకే.
చాలా ఎత్తుంది, చాలా వంపు ఉంది, ఒకటేసారి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ సౌండ్ అయితే వస్తుంది వాటర్ ఫాల్ది. వావ్, వామ్మో చాలా పెద్దగా ఉంది ఇది. అదిగోండి దేవకుండ వాటర్ ఫాల్స్. ఫైనల్లీ మేము సవాలియా ఘాట్ అయితే వచ్చేసాము. దేవకుండ వాటర్ ఫాల్. అక్కడేమో అదొక కొత్త వాటర్ ఫాల్స్, అది కూడా పేరు తెలియదు నాకు. ఇదొక వాటర్ ఫాల్స్. సో ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ ఇటు సైడ్ మీరు చూసుకుంటే. కాకపోతే ట్రెక్కింగ్ చేయాలంటే చాలా కష్టం, జాగ్రత్తగా రావాలి. షూస్ ఇంపార్టెంట్. నేను ఎందుకు షూస్ చెప్తున్నానంటే జారింది అనుకోండి కొండ కిందకి వెళ్ళిపోతారు. చూడండి ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం వాటర్ ఫాల్సే ఉంటాయి ఇక్కడ. అంటే వాన రెయిన్ ఎక్కువ పడింది అనుకోండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్లోనే ఆ సాంగ్ అయితే షూట్ చేయడం జరిగింది. చుట్టూ water falls, nature, drone shots అయితే చాలా క్రేజీ వచ్చాయి. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఇక్కడికి వెళ్ళాను. మీరు ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే ఈ వీడియోకి హైప్ చేయండి. ఇక ఈ లొకేషన్ డ్రోన్ వీడియోస్ ఎలా ఉన్నాయో మీరే చూడండి ఫ్రెండ్స్.
మనం పార్కింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నా నేను. సో ఇక్కడ ఒక 45 మినిట్స్ అయితే స్టే చేసాము. వ్యూ చూసారు కదా ఎలా ఉందో, కానీ సూపర్గా ఉంది. కాకపోతే ఎండ ఎక్కువ ఉంది, సో అందువల్ల కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మీరు మాత్రం బెస్ట్ టైం వచ్చేసి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రండి. అప్పుడు వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాకపోతే హెవీ రెయిన్స్ వస్తాయి కాబట్టి మీరు వచ్చే వే అనేది కరెక్ట్గా ఉండదు.
అంటే తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిచ్చోడు అయిపోయిండు. కొద్ది కొద్ది రోజులు దిగపోయిండు తెలుసా వాడు?
తెలుసు.
సైకో అయిపోయిండు. 10 రోజులు దిగపోయిండు సార్ వాడు. అంటే పెళ్లి కాక అయితే చూడండి, ఆ కొండలు ఎక్కి దిగడానికి మేము ఎంత ఎట్లా అయిపోయినామో చూడండి. సో అక్కడి పోయి దిగేస్తున్నాం మేము. మా పరిస్థితి చూడండి. మా తమ్ముడు సబ్స్క్రైబ్ ఇవ్వాలి, తమ్ముడు కూడా ఎంత కష్టపడతాడు, మేమెంత కష్టపడతాము. ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడతారు ఫ్రెండ్స్ అందరూ, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్లీ మేమైతే ఇక్కడికి వచ్చేసినాం.
ఈ పారాట్వాడి విలేజ్ నుండి మనం గైడ్ని తీసుకెళ్ళాం కదా, ఈ గైడ్ వాళ్ళే మనకి ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. సో ఇంకా మేము ఫుడ్ తినేసి రిటర్న్ మేము స్టార్ట్ అయిపోతాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.